నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల మంగళంపేట భూములను పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై పీసీసీఎఫ్ చలపతిరావు స్పందించారు. పవన్ ఆరోపణలకు విరుద్ధంగా ఆయన ప్రకటన చేశారు. అక్కడ డెబ్బై ఏడు ఎకరాలు ఎన్క్లోజర్ భూమి పెద్దిరెడ్డి కుటుంబీకులకు ఉందని ఆయన వెల్లడించారు. డెబ్బై ఆరు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల భూమి తమదే అని ఎంపీ మిథున్ రెడ్డి వాదనతో చలపతిరావు ఏకీభవించారు. కాగా ఎంపీ మిథున్ రెడ్డి వాదనతో చలపతిరావు ఏకీభవించడంతో పవన్ కళ్యాణ్ చేసినవి ఆరోపణలేనని తేటతెల్లమైంది. పెద్దిరెడ్డి భూముల ఫెన్సింగ్ బయట ఉండటంతో వాటిని ఆయన కుటుంబానికి ఆపాదించి తప్పుడు ప్రచారం చేశారు. అయితే అటవీ భూమి పక్కన పెద్దిరెడ్డి భూములున్నాయని పీసీసీఎఫ్ స్పష్టం చేశారు. అందుకే పెద్దిరెడ్డి కుటుంబంపై కేసు పెట్టామన్నారు ఆయన. ఇప్పటికే ఈ భూములపై సర్వే చేయించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించలేదని చంద్రబాబు ప్రభుత్వం సైతం నిర్ధారించింది. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కూడా ఈ భూములపై విచారణ జరిపారు. అప్పుడు కూడా ఆక్రమించలేదని విచారణలో నిర్ధారైంది. అయితే పెద్దిరెడ్డి కుటుంబంపై కక్ష గట్టి నోటీసులు జారీ చేశారు. నోటీసులపై పెద్దిరెడ్డి కుటుంబం కోర్టుకు వెళ్ళింది. ప్రస్తుతం కోర్టు విచారణలో ఉన్న భూములపై పవన్ కళ్యాణ్ ఆరోపణలు చేశారు. దానికి ఎంపీ మిథున్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. నిజంగానే కబ్జా చేస్తే ఇన్నాళ్లు చర్యలు తీసుకోకుండా ఊరుకుంటారా అని మిథున్ రెడ్డి ప్రశ్నించారు. దీనికి పవన్ నుంచి సమాధానం రాలేదు. మరోవైపు అక్కడ డెబ్బై ఏడు ఎకరాల ఎన్క్లోజర్ భూమి పెద్దిరెడ్డి కుటుంబీకులకు ఉందని పీసీసీఎఫ్ వెల్లడించడంతో పవన్ హెలికాప్టర్ ఎపిసోడ్ బెడిసికొట్టినట్లయింది.